ఆదిత్యోర్కో రవిర్భానుర్భాస్కరస్య దివాకరః మార్తాండః సవితా హేళిస్తీక్ష్ణాం శర్మిహిరో రవిః యఃకర్తా జగతాం భర్తా సంహర్తా మహసాం నిధిః ప్రణమామి తమాదిత్యం బహిరంతస్తమోపహం. ఇప్పుడు మనం ప్రత్యేకమైనది ఒకటి చెప్పుకోవాలి. మరి ఇప్పుడు మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం అయిపోయింది, ఐదు రాశులు అయిపోయింది. ఆరో రాశి కన్యారాశికి ఈ అష్టగ్రహ కూటమి ఎట్లా ఉంది చూసుకుందాం. మరి ఈ అష్టగ్రహ కూటమిలో శని, రాహువులు, మరి రవి, ఈ నాలుగు గ్రహాలు పూర్తిగా బాగాలేవు. మరి బుధుడు బాగున్నాడు, కానీ నాలుగు గ్రహాలు పూర్తిగా విరుద్ధంగా ఉన్నాయి. సప్తమ స్థానం అయింది. మరి కళత్ర స్థానం సప్తమ స్థానం. ఈ సప్తమ స్థానంలో ఈ గ్రహాలు ఇట్లా ఉండటం వల్ల ఇంట్లో భార్యకి భర్తకి అనుకూలత తప్పి ప్రతికూల వచ్చి వచ్చి దాదాపు యాభై సంవత్సరాలు కాపురం చేసిన వాళ్ళు కూడా నువ్వెంతంటే నువ్వెంత అనుకోని వేరుపడేటువంటి పరిస్థితి రావచ్చు. అనారోగ్యాలు రావచ్చు, ప్రాణ ప్రమాదాలు రావచ్చు, మరి జీవితంలో తీర్చలేనటువంటి సమస్యలు రావచ్చు. భార్యాభర్త పోట్లాడుకోని వాళ్ళు ఎవరు కూడా లేరు ఇంతవరకు. ఎవరైనా సరే ఎప్పుడైనా సరే పోట్లాడుకున్న వాళ్ళే ఉన్నారు, కానీ పోట్లాడుకోని వాళ్ళు ఎవరు కూడా లేరు. కానీ ఏదో పోట్లాడుకున్నా మళ్ళీ సాయంత్రానికి కలుస్తారు. కొంతమంది పోట్లాడుకొని ఇక నీ మొహం నేను చూడను, నా మొహం నువ్వు చూడొద్దు, నీతో నాకు నాతో నీకు సంబంధం లేదు అనుకొని మూడో వాళ్ళు ఎవరన్నా కలుగ చేసుకుంటే నువ్వెవడు అంటారు. రాత్రి మొత్తం వాళ్ళు ఇద్దరు ఏకమవుతారు. అట్లా ఉంటుంది భార్యాభర్తల సంబంధం. కానీ ఇప్పుడు మాత్రం ఏదైనా తేడా వస్తే చాలా సమస్యలు వస్తాయి, చాలా ఇబ్బందులు వస్తాయి, కోర్టుకెక్కే పరిస్థితులు వస్తాయి, జైలు పాలయ్యే పరిస్థితులు వస్తాయి. ఇటువంటి పరిస్థితుల నుంచి తప్పించుకోవాలి అంటే ముందు మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా కానీ, తర్వాత మీ హస్త సాముద్రిక ద్వారా కానీ ముందు మీ జాతకం చూపించుకోండి. తర్వాత గురువు బాగున్నాడు, తర్వాత కుజుడు బాగున్నాడు. మరి ఈ టైంలో గురువు లక్ష్మీ స్థానంలో ఉన్నాడు. మరి విద్య, లక్ష్మి, డబ్బులు రావటానికి కూడా మంచి అవకాశం ఉంది. మరి ఈ టైముని మీరు సద్వినియోగం చేసుకోవాలి అంటే ముందుగా తప్పనిసరిగా మీ జాతకం చూపించుకోండి. ఎందుకంటే ఇల్లు కాలిన తర్వాత కట్టుకున్నానులే అనే దానికంటే ఇల్లు కాలకమునిపై ముందుగానే కాస్త నీళ్లు చల్లి నిప్పు తగిలినా కూడా కాలకుండా ఉండేట్టుగా తడి పెట్టుకుంటే ఇల్లు కాలకుండా ఉంటుంది. అట్లాగే ముందుగా ముప్పయో తారీఖు కదా చెబుతున్నానని ఆలోచన చేయొద్దు. మీరు వెంటనే మీ జాతకం చూపించుకొని మీకు ఏదైతే బాధలు ఉన్నాయో ఆ బాధలు పోవటానికి ఏ రకమైనటువంటి దోషాలు పరి పరిహారాలు చేయాలో తెలుసుకొని మీరు చేయించుకోండి. ఎందుకంటే ప్రతి వాళ్ళకి ఒకటే చెబుతూ ఉన్నా, ఇల్లు కట్టాలి అంటే ఒక అంతస్తు కట్టేదానికంటే ఎక్కువ ఫౌండేషన్ అవుతుంది. కారణం ఏంటంటే ఒక అంతస్తుతో ఆగం, రెండు అంతస్తులో, మూడు అంతస్తులో, నాలుగు అంతస్తులో ఇల్లు కట్టుకోవాలి అంటే ఫౌండేషన్ ఖర్చు ఎక్కువ అవుతుంది. అట్లాగే మనం వంద సంవత్సరాలు జీవించాలి అంటే మధ్యలో ఇట్లా వచ్చేటువంటి అవంత అవాంతరాల నుంచి తప్పించుకోవాలి అంటే దాదాపుగా ఇప్పుడు ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు ఈ మూడు సంవత్సరాల్లో ప్రతి సంవత్సరం జాతకం చూపించుకోవడమే కాక మీకు ఎప్పుడు కష్టం వచ్చినా ముందు జాతకం చూపించుకోవడం చాలా అవసరం. ఇట్లా కనుక జరిగినట్లయితే మీకు అన్ని విధాలా బాగుంటుంది. అసలు ఏమండి, ప్రతి వాడిని జాతకం చూపించుకో జాతకం చూపించుకో అని చెబుతున్నారు అనుకోవద్దు. మరి చాలా కష్టదశ, చాలా చెడు టైము. అందులో ఇప్పుడు చూడండి, ఈ కుంభమేళ, ఈ కుంభమేళాకి వెళ్తున్నారు, నీరు ఎంతో కలుషితం అవుతుంది. అక్కడి నుంచి ఇంటికి వచ్చిన తర్వాత రకరకాలైన వ్యాధులతో ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఉన్నారు. విని ఏమిటి, కుంభమేళ పోవాలి ఆనందమే, కానీ పరిస్థితి ఎట్లా ఉంది? వాతావరణం వాయు కాలుష్యం, నీటి కాలుష్యం ఎక్కువైంది, రకరకాలైన వ్యాధులు వస్తూ ఉన్నాయి. ఎక్కడో జరిగిన వేసిన బాంబుల వల్ల రకరకాలైన వ్యాధులు వస్తున్నాయి. ఇట్లాంటి కాలుష్యాల వల్ల సమస్యలు బాగా ఎక్కువ అవుతున్నాయి. ఈ సమస్యల్ని తప్పించుకోవాలి అంటే ముందు మనిషి వ్యాధిగ్రస్తుడు కాకూడదు. తర్వాత మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా చూసుకోవాలి. పైన కొత్తగా వివాహమైనటువంటి వాళ్ళు పూర్తిగా ఆరోగ్యం జాగ్రత్త పడాలి. ఈ టైంలో ఏదైనా అనారోగ్యం వచ్చింది అంటే మాత్రం జీవితంలో సంతానం కలగటానికి బాగా ఇబ్బంది వచ్చే పరిస్థితి కనబడుతోంది. దాదాపు సంతానం కలగని పరిస్థితి కూడా వచ్చే లక్షణాలు కనబడుతున్నాయి. ఈ షడ్గ్రహ కూటమే కాదండి, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు వరకు నవగ్రహాలు తొమ్మిది. ఈ తొమ్మిది గ్రహాల్లో పాపగ్రహాలు, శుభగ్రహాలు రెండు ఉంటాయి. ఇరవై నాలుగు నుంచి ఇరవై ఏడవ సంవత్సరం వరకు కూడా పాపగ్రహాల యొక్క పరిపాలన ఎక్కువగా ఉంది. అంటే పంచాంగరీత్యా పాపగ్రహాల పరిపాలన ఉంది. అందువల్ల అది పరిపాలకుల మీద పడుతుంది. వాళ్ళు తప్పు చేశారు అని నేను అంటలే. ఇప్పుడు దయ్యం పట్టింది అన్నారండి. దయ్యం పట్టిన వాడిని ఏమంటారు, నీ పేరేందిరా అంటే ఎవడో దయ్యం వాడి పేరు చెబుతాడు, వీడు తన పేరు చెప్పడు. అట్లాగే జరిగేదేమిటి, పాపగ్రహ కూటమి ఉండటం చేత పాపగ్రహాల వల్ల పరిపాలకులు అదే కుటుంబ సభ్యుల్లో కానీ, భార్యాభర్తల్లో కానీ, తండ్రి కొడుకుల్లో కానీ, తర్వాత రాజ్య పరిపాలనలో కానీ, వ్యాపారంలో కానీ, ఇదంతా కాక ప్రపంచ దేశాల్లో ప్రపంచ దేశాల్లో ఒకదానికి ఒకదానికి ఒక రాజ్యానికి ఒక రాజ్యానికి ఇంకో రాజ్యం పైకి రా, ఇంకో దేశం పైకి రాకూడదు, మా దేశమే పైకి రావాలి అనే ఈర్ష్య అసూయలతోటి మరి పైకి రాలేని వాళ్ళు పైకి రాలేకపోగా పైకి వచ్చిన వాళ్ళని చూసి ఈర్ష్యపడి యుద్ధాలు చేసుకొని మరి రాష్ట్రంలో కూడా పరిపాలన రకరకాలైన పరిపాలనలు వచ్చి దీనివల్ల పరిపాలకులకి పరిపాలన చేయడానికి అవకాశం లేకుండా ప్రతిపక్షాలు పరిపాలకులను ఇబ్బంది పెట్టడం, ప్రపంచ దేశాల్లో ఒక దేశాన్ని ఒక దేశం ఇబ్బంది పెట్టడం, మరి ప్రజల్లో కూడా మరి కుటుంబ సభ్యులకు కూడా ఒకరికొకరికి ఈర్ష్యా స్వభావాలు, తర్వాత వృత్తిరీత్యా ఎక్కడ పనిచేసేటప్పుడు కూడా ఇటువంటి దోషాలు ఎందుకు వస్తున్నాయి అనేది మనకు కావాలి. ముఖ్యంగా దేనివల్ల వస్తున్నాయి? ఇప్పుడు జ్యోతిష్యం అనేది చెప్పే దాంట్లో జ్యోతిష్యం సరిగా చెప్పటం లేదు అని విమర్శిస్తున్నారు చాలామంది. జ్యోతిష్యం మాత్రం సక్రమంగానే చెబుతూ ఉన్నారు. అయితే జ్యోతిష్యరీత్యా ఎట్లా వస్తుంది? ఆగామి, సంచిత, ప్రారబ్ధాలను మూడు ఉన్నాయి. మానవుడి జీవితంలో పూర్వజన్మలో నువ్వు చేసింది, తర్వాత నిన్ను కన్నవాళ్ళు చేసింది, ఈ జన్మలో నువ్వు చేసుకుంటున్నది, ఈ పాపాలు మాత్రం పెరిగిపోతున్నాయి. కానీ పూర్వజన్మలో చేసినవి పోవాలి, నీ తల్లిదండ్రులు చేసినవి పోవాలి అంటే నీవు సక్రమైన పరిస్థితిలో ఉండి ఆ దోషాలకి తగినటువంటి పూజలు ఉంటాయి. ఇప్పుడు కాలసర్పదోషం అంటున్నావు, రాహుకేతుల మధ్యలో గ్రహాలు పడ్డాయి, కాలసర్పదోషం. కుజదోషం అంటున్నావు. అయితే రాహుకేతువుల మధ్యలో పడ్డ గ్రహాల వల్లే కాలసర్పదోషం అంటున్నారు. కానీ ఈ కాలసర్పదోషం ఎట్లా వస్తుంది అంటే కాలమే సర్పమై కాటేస్తుందని అర్థం. ఈ కాలసర్పదోషం ఎట్లా వస్తుంది? నువ్వు చేసే పాపాల వల్ల కూడా వస్తుంది. ఎందుకంటే నిన్ననే ఒక స్కూల్ మాస్టరు, అతని కూతుళ్ళు పెద్ద మనిషి అయి ఉన్నారు, కానీ పదకొండు సంవత్సరాల పిల్లని పట్టుకుని వ్యభిచారం చేస్తే ఆ పిల్ల చావు బతుకులకు వచ్చింది. నిన్ననే పేపర్లో పడ్డది. ఇటువంటి మహాపాపాలైనటువంటి పనులు చేయటం వల్ల కాలసర్పదోషం వస్తుంది. ఈ కాలసర్పదోషం ఎట్లా వస్తుంది అనేది కూడా గ్రహించడానికి కొన్ని వ్యాధులు వస్తున్నాయి. ఆ వ్యాధుల ద్వారా కాలసర్పదోషం అని చెప్పాల్సి వస్తుంది. నన్ను వాళ్ళిద్దరు ప్రశ్నించారు, ఏమంటే రాహుకేతుల మధ్యలో గ్రహాలు పడలేదు కదా, మీరు కాలసర్పదోషం అని ఎట్లా చెబుతారు అంటే, ప్రవర్తన వల్ల కాలసర్పదోషం వస్తుంది. కాలసర్పదోషం వల్ల వాళ్ళు పడేటువంటి బాధలు కొన్ని ఉంటున్నాయి. ఆ బాధలు కాక కొన్ని వ్యాధులు ఉంటున్నాయి. దానివల్ల కాలసర్పదోషం వస్తుందని చెప్పాల్సి వస్తుంది. ఇటువంటి మహాదోషాలన్నీ పోవాలి అంటే ముందు ప్రతిరోజు స్నానం చేస్తున్నాం, ప్రతిరోజు ఉతికిన గుడ్డ కట్టుకుంటున్నాం. ఏమన్నా నాలుగు రోజులు ఏమన్నా స్నానం చేయకుండా ఉతికిన గుడ్డ కట్టుకోకుండా మానుకుంటున్నావా? ఓ నెల రోజులు ఏమన్నా స్నానం చేయకుండా ఉతికిన గుడ్డ కట్టుకోకుండా మానుకోగలుగుతున్నావా? అట్లా మా కట్టుకోకుండా మానుకుంటే తలలో పేర్లాగా గుడ్డల్లో కూడా కొన్ని కొన్ని పేర్లు చీరబోతులు అంటారు, అట్లాంటి తయారవుతాయి. అట్లాగే మానవుడు ఎవడైనా సరే ఏ మతస్థుడు కానీ మతంలో ఒక విశేషం చెప్పారు, షడ్భాగాధికం హిందూ మతంలో. మరి క్రిస్టియన్ మతంలో, ముస్లిం ముస్లిం మతంలో పదో వంతు భాగం మంచి దైవ కార్యాలకు ఖర్చు పెట్టాలి. ఎందుకు? మనం చేసినటువంటి మహాపాపాలు పోవటం కోసం చేయాలి. అవి చేయటం కాక జ్యోతిష్యం సరిగా చెప్పట్లేదు, జ్యోతిష్యం అమ్మకు డబ్బుల కోసం చెబుతున్నారు, జ్యోతిష్యం అనేది కాదు. ఇప్పుడు నేను చెప్పబోయేది ప్రత్యేకించి ఏమిటంటే అంటే, ప్రతి వాళ్ళు కూడా ఇప్పుడు రెండు వేల ఇరవై ఏడు వరకు కూడా ఏమాత్రం కష్టం వచ్చినా వెంటనే జ్యోతిష్యం చెప్పించుకోవటం మంచిది. జ్వరం వచ్చినప్పుడు నాలుగు రోజులు మందులు ఇస్తాడు, ఐదో రోజు రక్త పరీక్ష చేయమంటాడు. అట్లాగే మీరు కూడా మీకున్నటువంటి బాధలు ఏదైనా కొన్ని వచ్చినప్పుడు వెంటనే జ్యోతిష్యం తగిన వాళ్ళ దగ్గర చెప్పించుకోవాలి. ఆ జ్యోతిష్యం చెప్పే వాళ్ళు ఎట్లా ఉండాలి? ముందు దైవ బలం కలిగి ఉండాలి, ఒక మంత్రానుష్ఠానం పూర్తిగా చేసి ఉండాలి, కొన్ని కోట్లు జపం చేసి ఉండాలి, దైవ బలాన్ని సంపాదించి ఉండాలి. వాడు చెప్పిన జ్యోతిష్యం జరుగుతుంది. అందుకోసమే ప్రతి పుస్తకంలో ఉపోద్ఘాతం అని రాస్తారు. ఉపోద్ఘాతం ఏంటి? లోపల చదివేటువంటి జ్యోతిష్యానికి నువ్వు దైవ బలాన్ని సంపాదించి జ్యోతిష్యం చెప్పు అని రాస్తున్నారు. కాబట్టి జ్యోతిష్యం చెప్పేవాళ్ళు తప్పంటలేదు, చెప్పేది పుస్తకంలో ఉన్నదే చెబుతున్నారు, కాదంటలేదు. కానీ జరిగేది జరగకుండా పోవాలి. ఎందుకంటే చెడు అనేది జరగకుండా పోయేటట్లుగా చెప్పగలిగేటటువంటి శక్తి రావాలి అంటే దైవబలాన్ని సంపాదించి దైవబలంతో జ్యోతిష్యం చెప్పాలి, మీ బాధలు తొలగిపోవాలి. పన్నెండు రాసుల వాళ్ళు కూడా ఏం చేయాలంటే ఈ నవనాగుల పూజ ప్రత్యేకించి చేసుకోవాలి. ఈ తొమ్మిది సర్పాలు ఏమిటి? ఒకటి ఆదిశేషుడు, రెండు ఈశ్వరుడు మెళ్ళో సర్పం, మూడు గణపతి మెళ్ళో జంధ్యం, తర్వాత గణపతి గణపతి మొలతాడు, తర్వాత నా అమ్మవారి వడ్డాణం, తర్వాత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, తర్వాత పంచముఖ సర్పం, త్రిముఖ సర్పం, ఏకముఖ సర్పం, ఇట్లా తొమ్మిది రకాల సర్పాలు ఉన్నాయి. ఈ తొమ్మిది రకాల సర్పాలకి కాల సర్పదోషం ఉన్నా లేకపోయినా ఈ పూజ చేయటం వల్ల మీకుండేటువంటి సమస్త బాధలు కూడా తొలగిపోతాయి. కానీ మీ జాతకంలో ఏముందో చూపించుకొని చేస్తే అన్ని విధాలా బాగుంటుంది. స్వస్తి.